హలో హాయ్ ఫ్రెండ్స్, ఉదయాన్నే అయితే ఇంకా పార్క్ అయితే వచ్చాము సంగీత నేనైతే. చూడండి సంగీత అయితే ఇంకా ఎంత సంతోషంగా ఉందో. చెప్పు సంగీత, బాయ్ చెప్పు. పార్క్ బాగుందా?
బాగుంది.
ఎట్టుంది? సూపర్ ఉందా?
ఉంది.
పార్క్ సూపర్ ఉందా? చూడండి ఫ్రెండ్స్, పార్క్ అయితే సూపర్ ఉందంట. సంగీతకైతే చాలా నచ్చింది. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ పార్క్ అయితే ఫుల్ చూపిస్తున్నాను వీడియోలో, కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంది. సంగీత నేనైతే ఇంక ఇప్పుడే వచ్చాము. చూడండి చూపిస్తున్నాను బ్యాక్ సైడ్ అయితే పార్క్ ఎట్టుంది?
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి, నీ వెన్నెలంది వెలుగొందుతోంది నా గుండెలో గిలి, నీ ఊసులోనే ఉసురాడుతోంది నాన్న
బాగుందా పార్కు? ముద్దు పెట్టు, ఇంకొక ముద్దు పెట్టు. చూడండి ఫ్రెండ్స్, సంగీతకైతే ఇంకా చాలా ఇష్టం అంట నానంటే. నానంటే ఇష్టమా నీకు? ఇష్టమా? అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? చెప్పు.
నాన్న.
ఊపిరి, కాలాలు దాటి ఏనాటికైనా చేరాలి నీ దారి, ఎన్నాళ్ళు ఉన్నానంటే.
అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? నానా. అమ్మ ఇష్టం లేదు, అమ్మ ఏం చేస్తుంది? కొడుతుందా? నేను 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 కొట్టను కదా నిన్ను. చూడు ఇటు చూడు, పైకి చూడు. నాన్న ఇష్టమా అమ్మ ఇష్టమా నీకు?
నాన్న
పార్కు
పార్క్ బాగుంది.
బాగుందా? పో ముందుకు పో. చూడండి ఫ్రెండ్స్, సంగీత అయితే ఇంకా చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ పార్కు. ఇంకా కొత్తగా చేసిన పార్కు ఈ మధ్యనే. అక్కడే నిలబడు. ఎట్ట పోతావు? ఎట్ట పోయి బండి దగ్గరికి పోదామే. పా ముందుకు పా. చాలా అయితే నీట్గా ఉంది చూడండి. ఈ సైడ్ అయితే చూడండి, కూర్చోటానికి అయితే ఇంకా చాలా అయితే నీట్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడే ఇంకా ఎండ అయితే వస్తుంది. నీట్నెస్ అయితే ఇంకా మామూలుగా లేదు. చూడండి సంగీత చూడండి, నాకంటే ఇంకా ముందే పరిగెత్తుతుంది. కంప్లీట్గా అయితే పార్క్ చూపిస్తున్నాను. చాలా అయితే బాగుంది ఫ్రెండ్స్. కొత్త కొత్త చెట్లు, రకరకాల పూలు చెట్లు అన్నీ. ఇంకా ఎండ అయితే ఇంకా ఇప్పుడే వచ్చింది, విపరీతంగా అయితే వస్తుంది. చూడండి ఇటు సైడ్ అయితే చూపిస్తున్నాను. కొత్తగా చేశారు, చాలా నీట్గా అయితే ఉంది. సంగీత చూడండి. రా ఇక్కడ కూర్చున్నారా? యాడికి పోయించిన? ఎక్కడికి?
బండికి పోయి ఎక్కిన.
పార్క్ చాలా బాగుందా? అమ్మేదే?
పాపడికి
అదే.
ఊరికింది.
అవ్వాల కాడ ఉందా? మెరీనా? మెరీనా ఎక్కడ ఉంది? మెరీనా ఎక్కడ ఉంది? ఎవరి దగ్గర ఉంది? అవ్వాల కాడ ఉందా? లేదు, పెదమ్మ వాళ్ళ దగ్గర ఉండేది. పెదమ్మ వాళ్ళ దగ్గర ఉండేది.
పెరిగింది.
దా, ఇంకా పోదాం రా, ముందుకు పోదాం రా, దిగు. పా. చేయది చేయి పట్టుకోవాలి నేను. భయమా నీకు?
బేవు.
ఇంకా చాలేమ్మా పూలు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా పార్క్లో ఇంకా పూలన్నీ అయితే ఇంకా పెరుగుతుంది. ఒక్కటి నీట్ లేదు అసలు చెట్లకైతే. చాలా అయితే నీట్గా ఉంది. కొత్త పార్క్ ఇది, ఇంతకు ముందర ఎప్పుడు రాలేదు ఈ పార్క్ అయితే. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూపించాను కదా ఈ పార్క్ విశేషాలు అయితే ఇంక ఇంతే. ఇంకా బాయ్ చెప్పు, బాయ్ చెప్పు సంగీత. బాయ్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకా వ్యాపారం అయితే వెళ్ళాలి. ఉంటాను ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉంటాను ఫ్రెండ్స్.